కృష్ణుల వారు చిన్నతనంలో గోకులంలో మొత్తం చాలా కరువు వచ్చింది. ఎందుకంటే కంసుడు అక్కడ పాదం మోపి రాక్షసులందరినీ పంపించడము, వాళ్ళ పాదాల వలన ఆ భూదేవి అక్కడ నీళ్లను మొత్తం ఎండిపోయినాయి. మరి రోజు రోజు గోవులకి కష్టమైంది చాలా. ఏం తిన్ గడ్డి తిన్నా ఏది అన్నీ ఎండిపోతూ ఉంటాయి కదా, నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు ప్రజలు? అలా మరి అందరూ నిర్ణయం తీసుకొని వేరే స్థలానికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అప్పుడు నందుడు అతని అన్నయ్య, అంటే పాల్యోళ్ళు అంటారు కదా, అలా అన్నయ్యని, అన్నయ్య నువ్వు ఎలాగైనా సరే స్థలం చూసిరా మనందరం వెళ్ళడానికి అని అన్నారు. అంటే అలాగే అన్నయ్య, అలాగే తమ్ముడు అని చెప్పేసి అతను స్థలం చూపడ చూడడానికి బృందావనము వైపు వెళ్తాడు. అక్కడ చాలా వనాలు ఎంతో చక్కగా ఉంటుంది, నీళ్లు కూడా చాలా బాగుంటాయి. ఎక్కడైతే వనాలు ఉంటాయో, ఎక్కడైతే చాలా చెట్లు ఉంటాయో, ఔషధ గుణాలు కలిగిన చెట్లు, రకరకాల అల్లనేరేడు పండు, ఇట్లాంటి చెట్లు అన్నీ ఉంటాయో దానివల్ల ఆ వన సంపదను చూసి వరుణదేవుడు కూడా అక్కడే వర్షిస్తాడు. భూమిలో నీళ్లు ఎండిపోవడం అంటూ ఉండదు. అవన్నీ చూసి ఇంకా స్థలం దొరికింది తమ్ముడు అని నందునికి చెప్తారు వాళ్ళ అన్నయ్య. అప్పుడు అక్కడ మొత్తము ప్రజలందరూ వెళ్ళడానికి ఇష్టపడరు. అంటే ఒక మండలం లాగా అన్నమాట, అది ఒక గ్రామము మండలం లాగా. దానికి నందుడు మహారాజు, ఆమె మన యశోదమ్మ మహారాణి. మరి యశోద, నేను అస్సలు రాను ఇక్కడ, అన్ని మన చిన్ని కృష్ణయ్య పుట్టినప్పుడు జరిగినటువంటి విశేషాలు ఇవన్నీ, ఈ చెట్లు ఇవన్నీ వదిలేసి అన్నీ ఎండిపోతున్నాయి కదా యశోద, అర్థం చేసుకో, ఎందుకు రానంటున్నావు? అప్పుడు చిన్ని కృష్ణయ్య కూడా నచ్చ చెప్తాడు, నేను రాను, మీరేమన్నా చెప్పుండ్రి, ఇక్కడే ఉంటా అనేటప్పటికీ ఇంకా ఆమెను వదిలేసి పోలేక మరి ఎలా ఆమెకి తెలిసేలాగా చెయ్యాలి అని చెప్పి శ్రీకృష్ణుల వారు నందుడు ఇద్దరు కలిసి కొద్దిసేపు మాయమవుతారు. అప్పుడు యశోద నైట్ అవుతుంటుంది, అంటే రాత్రి అవుతుంటుంది. రాత్రి సమయం అయింది, ఇంకా కూడా నందుడు చిన్ని కృష్ణయ్య రాలేదు. అయ్యో రాత్రిపూట అసలే తోడేళ్ళు బాధ ఉంది ఇక్కడ, మరి నేను ఒక్కదాన్ని ఇంత పెద్ద ఇంటిలో ఉండి నేను చిన్ని కృష్ణయ్య నా భర్త లేకుండా నేను ఎలా ఉండాలి? ఎక్కడైతే కుటుంబం ఉంటుందో అక్కడే స్త్రీ ఉండాలి, మరి ఎవరు లేని చోట నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలి అని చెప్తూ అనుకుంటూ బాగా బాధపడుతూ ఉంటుంది. అయ్యయ్యో నన్ను వదిలేసి వెళ్ళిపోయారా ఏంటి కొంపదీసి, వీళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారేంటి చెప్పకుండా అని బాధపడుతూ ఉంటుంది. చూస్తుంటే వీళ్ళు నేను రానని చెప్పేసి ప్రజలందరి కోసం చెప్పకుండా వెళ్ళిపోయినట్టున్నారు, మరి ఎలాగ నేను ఇప్పుడు అని చెప్పేసి బాధపడుతూ యశోదమ్మ ఏడుస్తుంటుంది. కండ్లలో నీళ్ళు వచ్చేస్తాయి. అప్పుడు సరిగ్గా అదే సమయానికి కృష్ణుడు నందుడు వస్తారు. మరి అది చూసి ఏడ్చేస్తుంది. అప్పుడు అంటారు, అమ్మ నీకు తెలియడానికే మేము వెళ్ళాము నాన్నగారు మేము, లేకపోతే నువ్వు రావమ్మా అనేసి కృష్ణుడు అంటాడు. అప్పుడు సరే అందరి కోసం నేను కూడా వస్తాను, మరి అందరికీ నచ్చ చెప్తాము, నచ్చ చెప్దాం పదండి. మరి ఊరంతా కదలాలి కదా, నచ్చ చెప్పాలి కదా. మరి అందువల్ల ఊర్లో అందరికీ నచ్చ చెప్పడానికి వెళ్తారు. అందరూ ఎలాగలా ఏడుస్తూ వదలలేక వదలలేక వాళ్ళ గుర్రాలు, గుర్రపు బండులను సిద్ధం చేసుకొని, ఎడ్ల బండులను సిద్ధం చేసుకొని, ఆవులను, గేదెలను అన్నిటినీ తీసుకొని, కొన్ని సామాన్లను అన్నిటినీ ఆ బండ్లలో, ఆ ఎడ్ల బండుల్లో చదురుకొని ఇంకా అందరూ ఏడుస్తూ ప్రయాణం సాగిస్తారు. యశోద అప్పుడు అనమాట ఇంకా బాధపడుతూ వెళ్తుంటుంది. వెళ్ళగానే బృందావనంలో మరి శ్రీకృష్ణుల వారు ఏం చేస్తారనుకున్నారు? విశ్వకర్మను పిలిచి ఇక్కడ ఎలాగైతే గోకులంలో ఉందో అంతకన్నా కూడా అద్భుతంగా ఉండేటట్టుగా ఇలాగే ఉంటూ అద్భుతంగా ఉండాలి అని చెప్పి విశ్వకర్మ అని చెప్తాడు. అయ్యవారు సెలవిచ్చిన తర్వాత స్వామీజీని ఎవరైనా కాదనగలరా? మరి వాళ్ళు మంచి గృహాలను నిర్మిస్తారు. ఆ యొక్క ద్వారం కూడా, అంటే లోపలికి వెళ్ళే ద్వారం కూడా మహారాజు గారు ముందుగా లోపలికి వెళ్ళే ద్వారాలను కూడా గోకులం లాగానే తయారు చేస్తారు విశ్వకర్మ. అప్పుడు శ్రీకృష్ణులు పంపించినటువంటి వాళ్ళ అన్నయ్య ఇంకా గ్రామస్తులందరూ కూడా ఆ ద్వారాన్ని చూసి ఆశ్చర్యంతో అలాగే నిలబడిపోతారు. మన ద్వారం లాగానే ఉంది, మన గోకులం లాగానే ఉంది, మళ్ళీ గోపు గోకులానికి తీసుకొచ్చారా మీరు మమ్మల్ని అనేసి అంటూ ముందుకు సాగి ఇండ్లు అన్నీ చూసుకుంటారు. ఎవరి ఇల్లు వాళ్ళకు అలాగే ఏర్పాటు చేయిస్తారు శ్రీకృష్ణుల వారు. చూసారా, భగవంతుని అనుగ్రహం ఉంటే మనకి ఇల్లులు అన్నీ కూడా ఆయననే తయారు చేపిస్తారు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మ మనకు అక్కడున్నట్టుగానే ఇల్లు ఉంది, అక్కడున్నట్టుగానే దేవుడి మందిరం ఉందమ్మా అని చెప్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు యశోద దేవుడి మందిరం వైపు చూడగానే అక్కడ గణపతి కనపడతాడు. గణపతి కనపడి నన్ను బయటకు తీయండి, నేను మీతో పాటు ఉన్నాను అంటాడు. యశోదకు అదే వినపడుతూ ఉంటుంది, ఇంత పెద్ద గణపతి కనిపించాడు కృష్ణయ్య నాకు ఇక్కడ కన్నయ్య, మరి ఆ గణపతి ఎక్కడున్నా వెతికి తీద్దాం పదా అంటూ యశోదమ్మ సాగుతుంది ముందుకి. గ్రామస్తులందరూ కూడా ముందుకు వెళ్తే అక్కడ ఒక నది ఉంటుంది. ఆ నదిలో ముందుకు వెళ్ళి నందుడు ఆ గణపతిని పట్టుకుంటాడు. తీసుకొచ్చి గణపతిని పూజ చేసి ఆవాహన చేసి ద్వారం దగ్గర మంచి గుడిలాగా నిర్మాణం చేసి దాంట్లో పెడతారు. అప్పుడు గణపతి శ్రీకృష్ణులతో మాట్లాడుతూ ఉంటాడు. ఏమని? నేను నువ్వు చేసే అల్లరి పనులన్నీ చూస్తూ ఈ బృందావనంలోనే నీతో పాటు కలియుగం కూడా, ద్వాపరయుగం, కలియుగం, రాబోయే యుగాలన్నింటిలోనూ ఇక్కడ ఉంటాను కృష్ణ అంటూ గణపతి శ్రీకృష్ణునికి వాగ్దానం చేస్తాడు. అలాగా గణపతిల వారు అని శ్రీకృష్ణుడు, మరి అయితే ఇక్కడ మా అమ్మ నిన్ను పెద్ద గణపతి అని పిలిచింది కదా, అదే పేరుతోటి నువ్వు నీల ఇక్కడే ఉండిపోతావా అంటే అవును, ఇక్కడికి ఎవరు భక్తులు వచ్చినా కూడా పెద్ద గణపతి అని పిలుస్తారు. బృందావనంలో నేను యశోదమ్మ పూజ చేసిన గణపతిగా, ఇక్కడ నీ లీలలన్నీ చూసిన గణపతిగా ఇక్కడ ఎవరొచ్చినా కూడా. ఇంకొక కథ కూడా జరిగింది ఇక్కడ. శనీశ్వర స్వామి శ్రీకృష్ణుడు పుట్టిండనగానే చూడడానికి వస్తాడు. అయితే నా దృష్టి పడితే ఆ బాలునికి ఏమన్నా అవుతుందేమో అని కళ్ళు కిందికి వంచుకొనే చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు యశోదమ్మ అంటుంది, నువ్వు లోపలికి రావద్దు వెళ్ళు అంటుంది. అప్పుడు శనీశ్వర స్వామి అంటాడు, బృందావనానికి ఎవరైతే వస్తారో, గోకులానికి ఎవరైతే వస్తారో, ఈయన పెరిగిన ప్రాంతంలో నేను మాట ఇస్తున్నా, ఇక్కడికి వచ్చిపోయిన వాళ్ళను నేను ఏమి బాధ పెట్టను, ఎప్పుడు నా శని చూపు అక్కడ పడకుండా చేస్తాను అని నారాయణుని ఆజ్ఞతో, శివుని ఆజ్ఞతో శనీశ్వర స్వామి అలా మనకి దర్శనమిస్తారనమాట అక్కడ. కాబట్టి అందరం బృందావనం, గోకులం అవన్నీ దర్శించుకున్నప్పుడు అవి తప్పకుండా చూద్దాము. ఆ గణపతి, పెద్ద గణపతిని దర్శించుకుందాం. యశోదమాత లాగానే మనం కూడా శ్రీకృష్ణుడి మాటలన్నీ వింటూ ఆయన మాటలకి అన్నిటికీ అర్థం చేసుకుంటూ మనం కూడా అలాగే కలియుగంలో మళ్ళీ ధర్మ సంస్థాపనకి సత్యయుగానికి నాంది పలుకుదామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ శ్రీవాణి ప్రవచనాలు రాఖీ పౌర్ణమి సందర్భంగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మరి శ్రీకృష్ణుల వారు అంటే ఈ రక్షాబంధన్ అనేది అన్న చెల్లెళ్ళకి అందరికీ కడుతూ, మరి రక్షాబంధన్ అనేది అప్పుడు పాండవులప్పుడు వాళ్ళు అడవి నుంచి ముందుకొచ్చేటప్పుడు కూడా, అంటే యుద్ధానికి వెళ్ళే ముందు ద్రౌపది కూడా పాండవులందరికీ రక్షాబంధన్ కట్టి, మీరు అంటే పౌర్ణమి రాఖీ పౌర్ణమి కాదు, అప్పుడు దసరా ముందు కట్టి మీరు ధనస్సు అవన్నీ తీసుకొని యుద్ధానికి వెళ్ళండి అని ఆ ఐదుగురికి రక్షాబంధన్ కూడా కడుతుంది. రక్షాబంధన్ అంటే ఏంటంటే కవచం, మనకి మనకి రక్షణగా, మనకి మన స్త్రీలకి అందరు కూడా క్షేమంగా ఉండాలని. అయితే అలాగా అంటే ఎప్పుడైనా సరే ఇదేమో అన్నా చెల్లెలు జరుపుకునేది రక్షాబంధన్. మామూలుగా మనము మన భర్త ఎక్కడికైనా యుద్ధం లాంటిది కానీ లేదంటే ఇంకేదైనా సెటిల్మెంట్ కానీ ఏదైనా మంచి విషయానికి వెళ్తూ ఉంటే మనం ఒక రక్షాబంధన్ కట్టి పూజ చేసి శ్రీకృష్ణుని దగ్గర పెట్టి ఆ నరసింహస్వామికి దండం పెట్టుకొని కట్టి పంపించినట్లయితే అది మనకి రక్షాబంధన్ మనకి ఆయనకి పనిచేస్తుంది అని చెప్తున్నారు ఆ కృష్ణస్వామి. ధన్యవాదములు. మరి శ్రీకృష్ణుడు పలికించిన నా నోట ఈరోజు శ్రీవాణి ప్రవచనాలు విన్నారా? ఇంకా చెప్తూనే ఉందాము శ్రీకృష్ణుడి లీలలు. నమస్తే మీ అందరికీ.